అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రేయ నమః. కుబేరుడు ఎవరు, ఆయన ఎందుకు పూజించాలి అంటే, ఈ విశ్వంలో సంపద ఏదైనా అది ఏ రూపంలో ఉన్నా సరే దానికి అధిపతి కుబేరుడే. పద్మ, మహాపద్మ, శంఖ, మకర, కచ్చప, ముకుంద, కుంద, నీల, వచ్చస అనే నవనిధులు ఆయన అధీనంలోనే ఉంటాయి. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడి అవతారమైన శ్రీ వెంకటేశ్వర స్వామి కూడా తన వివాహానికి అవసరమైన ధనాన్ని ఈయన నుంచి అప్పుగా తీసుకున్నారు. అలాంటి కుబేరుడు అనుగ్రహం లభిస్తే అంతకన్నా అదృష్టం ఏముంటుంది? ఇంతకు కుబేరుడు ఎవరు, ఆయన ఎందుకు పూజించాలి అంటే ఇందుకు ఒక పురాణమైన కథ ఉంది. కృతయుగంలో బ్రహ్మపుత్రుడైన పులస్త్యుడు అనే బ్రహ్మర్షి ఉండేవారు. ఈయన మేరుపర్వత ప్రాంతాన ఉన్న తృణబిందుని ఆశ్రమంలో నివసిస్తూ ఉంటారు. వేదధ్యానం గావిస్తూ నిష్ఠతో తపస్సు చేస్తూ ఉంటారు. అందమైన ప్రకృతి సంపదతో విలసిల్లే ఆ ప్రదేశంలో విహారం కోసం దేవకన్యలు, ఋషికన్యలు, రాజకన్యలు తదితరులు విహారం కోసం వచ్చేవారు. పులస్త్యుడికి వీరి వల్ల తరచూ తపోభంగం కలుగుతూ ఉండేది. అందువల్ల వారిని అక్కడికి రాకుండా కట్టడి చేయడానికి వారిని ఆ ప్రదేశానికి రావద్దని, ఒకవేళ ఎవరైనా వస్తే తనను చూసిన వెంటనే గర్భం దాలుస్తారని శాపం పెట్టారు. ఈ శాపం గురించి తెలియని తృణబిందుని కూతురి ఒకనాడు ఆశ్రమంలో ప్రవేశించి పులస్త్యుడు చూడడం తటస్థించింది. వెంటనే గర్భం దాల్చింది. భయ ఆందోళనలతో ఆశ్చర్యంతో తండ్రి దగ్గరికి వెళ్ళి తలవాల్చి నిల్చుంది. ఆయనకు తన దివ్యదృష్టితో జరిగింది గమనించి ఆమెను పులస్త్యుని వద్దకు తీసుకువెళ్ళి ఆమెను స్వీకరించవలసిందిగా కోరారు. అందుకు ఆయన అంగీకరించారు. వీరిద్దరికి పుట్టిన శిశువు విప్రవసుడు. విప్రవసుడి కొడుకు కుబేరుడు. కుమారులైన మణిగ్రీవ, నలకూబరులే కాకుండా అనేక మంది దేవతలు ఆయనను పూజిస్తూ ఉంటారు. ఇంతటి తరగని సంపదను తన అధీనంలో పెట్టుకొని తనను పూజించిన వారిని మాత్రమే ఆయన అనుగ్రహిస్తాడని అంటారు. ఈ కారణంగానే చాలామంది ఆయనను దీపావళి రోజున పూజిస్తూ ఉంటారు. భక్తి శ్రద్ధలతో అంకిత భావంతో కుబేరుడి మనసు గెలుచుకుంటే చాలు, అనతి కాలంలోనే అపర కుబేరుల జాబితాలో చేరుకోవడం ఖాయమని చెప్తారు పెద్దలు. కుబేరుడి తల్లిదండ్రులు విశ్రవసుడు, ఇలవిల. ఈ కారణంగానే కుబేరుణ్ణి వైశ్రవణుడు అని, ఐల్వల్యుడు అని పిలుస్తూ ఉంటారు. తన కఠోరమైన తపస్సుచే బ్రహ్మదేవుడిని మెప్పించి ఆయన అనుగ్రహంతో అష్టదిక్పాలక పదవిని, నవనిధులకు అధిపతి స్థానాన్ని సంపాదించారు. కుబేరుడు ఒక చేతిలో గదను కలిగి ఉండి మరొక చేతితో ధనాన్ని ప్రసాదిస్తూ కనిపిస్తారు. ఆయన చుట్టుపక్కల నవనిధుల రాశులు దర్శనమిస్తూ ఉంటాయి. కుబేరుడు ధనాది దేవత. శ్రీ వెంకటేశ్వరుడు వివాహ నిమిత్తము కుబేరుని దగ్గర ఎక్కువ మొత్తంలో ధనాన్ని అప్పుగా తీసుకున్నారు. ఆ అప్పును ఇప్పటికీ తీరుస్తూ ఉంటారని హిందువుల నమ్మకం.
సిరి సంపదలకు నవనిధులకు అధిపతి అయిన కుబేరుడు ఉత్తర దిక్పాలకుడు, లోకపాలకుడు, ధనదుడు, ధనాధిపతి, యక్షరాజు, రాక్షసాధిపతి, భూతేశుడు, గుహ్యకాధిపతి, కిన్నెరరాజు, యమరాజు, నరరాజు. అథర్వణ వేదం ప్రకారము ఈయన గుహ్యాధిపుడు కూడా. కుబేరుడు అనగా అవలక్షణములు ఉన్నవారు, శరీరము కలవాడు అని అర్థం. పేరుకు తగ్గట్టుగానే ఈయన పొట్టిగా మరుగుజ్జులా పెద్ద కుండ వంటి పొట్టతో, 3 కాళ్ళు, ఒకే కన్ను, 8 పళ్ళతో ఉంటాడని మన పురాణాల్లో చెప్పబడింది. శ్రీ విష్ణు ధర్మోత్తర పురాణం ప్రకారం కుబేరుడు రత్నగర్భుడు. బంగారు వస్త్రాలతో, మణులు పొదగబడిన బంగారు ఆభరణాలతో ఉంటాడు. ఈయన ముఖం ఎడమవైపుకు వాలినట్లు ఉంటుందని, మీసం గడ్డం కలిగి ఉంటాడని, దంతాలు బయటకు వచ్చి వినాయకుడి వలె ఉంటాడని చెప్తారు. అదేవిధంగా శ్రీ శివ, మత్స్య, స్కంద పురాణాల ప్రకారం కుబేరుని శరీరం మాత్రం వినాయకుని పోలి ఉంటుందని చెప్తారు. ఎప్పుడు చేతిలో డబ్బులు నిలవడానికి ఈ కుబేర మంత్రాన్ని ఒక కాగితం పైన దానిమ్మ పుల్లతో గోరోజనం రసంతో రాసి కానీ, రాగిరేకు పైన చెక్కించుకొని కానీ పర్సులో పెట్టుకోవాలి. ఇంట్లో ధనానికి లోటు లేకుండా ఉండటానికి, వ్యాపారంలో దినదినాభివృద్ధికి కుబేర యంత్రాన్ని ప్రతిష్ఠించుకొని పూజించాలి. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye, take care.